హాయ్ అండి, నేను మీ Jaya. Welcome back to our channel. నేను స్టార్ట్ చేసిన నైంటీ డేస్ వెయిట్ లాస్ ఛాలెంజ్లో ఈరోజు ఫోర్త్ డే అన్నమాట. మరి ఈరోజు నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకుంటాననేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. మరి మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే నాలాగా ప్రీ డయాబెటిక్తో కానీ డయాబెటిక్తో కానీ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కానీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. మీరు ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయటం వలన నాలా ఇబ్బంది పడే వాళ్ళ కొంతమందికైనా ఈ వీడియో చేరుతుంది. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇది నేను మార్నింగ్ తీసుకునే డీటాక్స్ డ్రింక్ అన్నమాట. ఇందులో వచ్చేసి ఇలాచీ, జీరా, సోంపు, ఇంకా దాల్చిన చెక్క, కొంచెం పుదీనా ఆకులు ఇవి వేసి బాగా టెన్ మినిట్స్ మరగనివ్వండి. మరగనిచ్చిన తర్వాత ఇలా వడకట్టేసి ఈ డ్రింక్ తీసుకోండి. నేను హనీ కానీ లెమన్ కానీ ఏమీ దీంట్లో వేయటం లేదు, ఎందుకంటే నాకు డయాబెటిక్ వస్తుంది కదా, అందుకని ఇంకేమీ వేయట్లేదు. డైరెక్ట్గా ఇలానే తీసుకుంటాను నేను. బాగా హీట్గా టీ కాఫీ ప్లేస్లో ఇది తాగేస్తాను మార్నింగ్. ఇందులో వేసినవి అన్నీ కూడా మన జీర్ణశక్తిని మెరుగుపరిచి ఫ్యాట్ బర్నింగ్కి బాగా ఉపయోగపడతాయి. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ చేస్తుందన్నమాట. ఇంకా దీని తర్వాత ఇదిగోండి నా బ్రేక్ఫాస్ట్ టైం అయింది. Nine fifteen to nine thirty మధ్యలో షేక్ తీసుకుంటాను. మీకు తెలిసిందే కదా నేను హెర్బల్ లైఫ్ షేక్ యూజ్ చేస్తున్నానని. ఇది నాకు ఇష్టమైన vanilla flavour. Three fifty M L కానీ ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ కానీ కాచి చల్లార్చిన వెన్న తీసిన మిల్క్, అంటే మామూలు టోన్డ్ మిల్క్ ఉంటాయి కదా, అవి కాచి చల్లార్చి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూల్గా ఉంటాయి. నేను ఇంకా అవి కాకుండా కూడా ఇంకొంచెం ఐస్ క్యూబ్స్ వేసుకుంటాను. అవి వేసుకొని ఎఫ్ వన్ వచ్చేసి ఫోర్ స్పూన్స్ వేసుకుంటాను. ప్రోటీన్ పౌడర్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకుంటాను. వేసుకొని బాగా షేక్ చేసుకొని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇది తీసుకుంటాను అనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఓన్లీ నాకు సరిపోయేంత క్వాంటిటీ అన్నమాట. ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్కలాగా తీసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి వాటర్. వాటర్ వచ్చేసి నేను ఫోర్ అండ్ హాఫ్ తీసుకోవాలి కదా, వాటర్ కానీ ఏదైనా లిక్విడ్, బటర్ మిల్క్ కానీ ఏదైనా సరే. ఇదిగోండి ఆఫ్టర్నూన్ లోపు టూ లీటర్స్ కంప్లీట్ చేస్తాను. ఆఫ్టర్నూన్ నుండి నైట్ లోపు మాత్రం వన్ అండ్ హాఫ్ లీటరే తీసుకోగలుగుతున్నాను. ఈ క్లైమేట్ చల్లగా ఉంది కదా, కాకపోతే అఫ్రెష్ తీసుకుంటున్నాను, మళ్ళీ బటర్ మిల్క్ తీసుకుంటున్నాను కాబట్టి నాకు ఫోర్ అండ్ హాఫ్ కంప్లీట్ అవుతాయి నైట్ లోపు. ఇంకా లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో ఇదిగోండి అఫ్రెష్ తీసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. అది వేసుకొని బాగా వేడిగా మళ్ళీ లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో తీసుకుంటున్నాను. ఇందులో మనకి ఫోర్ టు ఫైవ్ క్యాలరీసే వస్తాయి కాబట్టి ఇబ్బంది లేదు, ఫోర్ ఫైవ్ టైమ్స్ తీసుకోవచ్చు పర్ డేకి వచ్చేసి. ఈ అఫ్రెష్ ఓన్లీ హాట్ వాటర్లోనే తీసుకోవాలని ఏం లేదు, మామూలుగా నార్మల్ వాటర్లో కూడా తీసుకోవచ్చు. మా ఒక వన్ లీటర్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో వన్ స్పూన్ వేసుకొని బాగా షేక్ చేసుకొని అవి తీసుకుంటూ ఉండొచ్చు డే మొత్తంలో. అలా కూడా తీసుకోవచ్చు ఆ ఫ్రెష్ని. ఎవరికి ఎలా ఇష్టమైతే అలా తీసుకుంటారు. ఇంట్లో ఉండే వాళ్ళైతే ఇలా హాట్ వాటర్ దేంట్లో అయినా తీసుకోవచ్చు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి హాట్ వాటర్ అవైలబుల్గా ఉండవు కదా అందరికీ. అలాంటి వాళ్ళు వెళ్ళేటప్పుడు ఒక ఆ ఫ్రెష్ బాటిల్ తీసుకెళ్ళి వన్ లీటర్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా వాళ్ళ దగ్గర, అది వేసి దాంట్లో వేసేసుకొని తీసుకుంటే సరిపోతుంది.
ఇక నా మధ్యాహ్నం భోజనంలోకి వచ్చేసి ఇదిగోండి క్యారెట్ కీరా కట్ చేసుకున్నాను. క్యారెట్ పెద్దదైతే ఒకటి కట్ చేస్తాను, కీరా పెద్దదైతే హాఫ్ కట్ చేసుకుంటాను. నాకు ఒక్కదానికి నేను కట్ చేసుకోగానే మా బాబు వచ్చేసారు. వచ్చేసి ఇంకా క్యారెట్ కొన్ని తిన్నాడు, కీరా క్యారెట్, అందుకనే కొంచెం ఉన్నాయి ఈరోజు. ఇంకా దీని తర్వాత కర్రీ ఎక్కువ పెట్టుకున్నాను. తర్వాత పప్పు, టమాటా పప్పు. ఇది ఈరోజు కొంచెం రైస్ తగ్గించాను, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ తగ్గించాను, టూ ఫిఫ్టీ గ్రామ్సే పెట్టుకున్నాను. కర్రీ ఎక్కువ పెట్టుకున్నాను కదా అందుకని ఇది సరిపోతుంది నాకు మధ్యాహ్నం భోజనంలో. మధ్యలో ఆకలేస్తే ఫ్రూట్స్ తిందాంలే అనుకున్నాను.
వన్ థర్టీకి భోజనం కంప్లీట్ అయిన తర్వాత టూ థర్టీ are three మధ్యలో బటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇందులో కొంచెం కర్డ్ యాడ్ చేసి ఒక టూ స్పూన్స్ కర్డ్ వేసుకుంటాను. కొంచెం ఉప్పు, ఒక హాఫ్ బద్ద లెమన్ పిండుతాను. పిండి వాటర్ పోసి బాగా షేక్ చేసుకొని తాగేస్తాను. ఇది తాగడం వలన మనకి ఏమీ వేడి చేయకుండా ఉంటుంది. నేను కర్డ్ రైస్ తిన్నాను కాబట్టి ఇదిగోండి ఇది ఇలా బటర్ మిల్క్ తీసుకుంటానన్నమాట. దీని తర్వాత three thirty to four thirty అలా ఒక వన్ అవర్ పడుకుంటాను. పడుకొని లేచిన తర్వాత కొంచెం ఏదైనా పని ఉంటే చూసుకొని తర్వాత మళ్ళీ ఆ ఫ్రెష్ తీసుకుంటాను. ఫైవ్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్లో మళ్ళీ తీసుకుంటాను ఆ ఫ్రెష్ వచ్చేసి. ఇంకా అది తాగిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి వాకింగ్ స్టార్ట్ చేసి మళ్ళీ థర్టీ ఫైవ్ మినిట్స్ వాక్ చేస్తాను థ్రెడ్మిల్ మీద చేసి. కొంచెం డంబెల్స్ ఉంటాయి కదా, వాటితో కూడా కొంచెం హ్యాండ్స్కి ఎక్సర్సైజ్ చేస్తాను. ఇంకా అలా ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా వర్కౌట్స్ చేసిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకుంటాను.
అవునండి, నిన్న వీడియోలో నేను థ్రెడ్మిల్ మీద ఎంతసేపు వాకింగ్ కానీ పరిగెత్తడం కానీ చేయొచ్చు అని అడిగాను. కానీ ఎవ్వరూ ఏమీ రిప్లై ఇవ్వలేదు, ఏ కామెంట్స్ చేయలేదు. అంటే తెలిసి చేయలేదా తెలియక చేయలేదో నాకు తెలియట్లేదు. నాకైతే నిజంగా తెలియకనే అడిగాను. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి.
ఇంకా నైట్ డిన్నర్లోకి వచ్చేసి ఇదిగోండి చపాతీలు. నేను ఇంట్లోనే పదకొండు రకాల ఐటమ్స్ వేసి మల్టీగ్రెయిన్ ఆటా రెడీ చేసుకుంటాను. అది పెట్ రెడీ చేసి పెట్టుకొని ఇంకా కావాల్సినప్పుడల్లా అది కలుపుకొని అదే చేసుకుంటాను. నైట్ పుల్కాలు కానీ చపాతీలు కానీ ఏ అయినా పూరీలు కానీ, దీంతో గుంత పునుగులు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఐదు రకాల టిఫిన్స్ చేసుకోవచ్చు ఆ ఒక్క గోధుమ పిండితో. ఈరోజు వచ్చేసి నేను అందరికీ ఇంట్లో చపాతీలు చేశాను. కొంచెం బయటికి వెళ్ళి రావడం వలన లేట్ అయింది, పిండి కలిపేసి వెళ్ళాను. బయట నుంచి వస్తూ వస్తూ కర్రీస్ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇది వచ్చేసి కడాయి చికెన్ అంట, ఇది ఆలు కుర్మా తీసుకొచ్చారు మా వారు. ఇంకా దీంతో రెండు చపాతీలు తినేసాను నేను. కర్రీస్ ఎక్కువ పెట్టుకొని రెండు చపాతీలు తినేసాను. ఈ మల్టీగ్రెయిన్ ఆటాని ఎవరైనా ఇంట్లో తయారు చేసుకోవాలంటే ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు చూడండి. ఒకవేళ చేసుకోలేని వాళ్ళకి
మన దగ్గర దొరుకుతుందన్నమాట ఆ పిండి, కావాలంటే తీసుకోవచ్చు.
నేను ఎయిట్ లోపే డిన్నర్ చేసేస్తాను కదా, కానీ నిన్న కొంచెం లేట్ అయింది, నైన్ అయింది. ఇది తినేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మళ్ళీ బటర్ మిల్క్ చేసుకొని తాగేసాను అనమాట. మరి ఇదండి నా నైంటీ డేస్ ఛాలెంజ్లో ఫోర్త్ డే నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకున్నాను అన్నీ అనేది మీతో షేర్ చేసుకున్నాను. మరి రేపు ఫిఫ్త్ డే ఏమేమి తీసుకుంటాననేది రేపటి వీడియోలో మీకు చూపిస్తాను. మరి అంతవరకు సెలవు, బాయ్.